జయంతి ఈ రోజున జరుపుకుంటా ఉన్నాం. నిఖార్సైనటువంటి స్వాతంత్ర సమరయోధుడు, భారత ఉప ప్రధానిగా స్వాతంత్ర్య అనంతర భారతదేశాన్ని రూపకల్పన చేయటంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే మనకిచ్చినటువంటి రాజ్యాంగ సూత్రాలని అమలు చేయటంలో jagjivan ram గారు చూపినటువంటి ప్రతిభ అనన్య సామాన్యమైనది. చాలా దీర్ఘకాలం ఆయన మరి ఎంపీగా, కేంద్ర మంత్రిగా ఆయన ఈ దేశ బడుగు పేద వర్గాల వారి ఉద్ధరణ కోసం ఆయన చేసినటువంటి సేవలు ఎనలేనివి. మనం చూసినట్లయితే ఆయన మరి ఏదైతే ఈ రోజున పేద బడుగు వర్గాల వారు వారి యొక్క ఉన్నతి ఏదైనా కొంత మేరకైనా జరిగింది అని అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన కేబినెట్ మంత్రిగా ఆయన నిర్వహించినటువంటి అనేకమైనటువంటి సంస్కరణల ఫలితంగానే అవన్నీ కూడా ఈ రోజున లభించినాయి అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన మరి ప్రధాని కూడా కావలసినటువంటి అవకాశం వచ్చి ఆ రోజున చేజారిపోవటం అనేది ఈ భారతదేశ ప్రజల యొక్క దురదృష్టం. అది జరగలేదు. అది కూడా జరిగి ఉన్నట్లయితే ఈ భారతదేశంలో ఒక సాంఘికంగా, రాజకీయంగా ఒక గొప్ప విప్లవాత్మకమైనటువంటి మార్పులు జరిగాయి అంటంలో కూడా సందేహం లేదని నేను అంటా ఉన్నాను. అలాంటి మహానుభావుడు ఆయన్ని ఈ రోజున మనందరం స్మరించుకోవటం అనేది మరి మనందరికీ కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి విషయం. మన భవిష్యత్ భారత నిర్మాణంలో మనందరం కూడా ఆయన ఇచ్చిపోయినటువంటి ఆ విలువల్ని, ఆయన మనకు అందించినటువంటి ఆ సూత్రాల ఆధారంగా మనం ముందుకు వెళ్ళటమే ఆయనకి మనం ఇచ్చేటటువంటి ఘనమైనటువంటి నివాళి అని తెలియజేస్తూ వారికి నా నమస్కారం.